హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season nine అయితే కంప్లీట్ అయిపోయిందండి నిజంగా. సో ఈ యొక్క రివ్యూ అనేది నిజంగా నా మనస్ఫూర్తిగానే చేశాను. సో ఎవరిని తగ్గించాలని కాదు, ఎవరిని ఎక్కించాలని కాదు, లేనిపోనివి చెప్పాలని అంతకంటే కాదు. సో జెన్యున్గా వాళ్ళు ఆడిన ఆటని బట్టి మాత్రమే నేనైతే చెప్పాను. సో ఎవరినైనా హర్ట్ చేసుంటే నిజంగానే సారీ అండి. సో ఇక నిజంగా ఎవరైతే మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాను. నిజంగానే మీ సపోర్ట్ లేకపోతే ఖచ్చితంగా ఏది కూడా చేయలేం కాబట్టి సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Not only Bigg Boss, so ఇక ఏ ఈవెంట్స్ గురించైనా ఖచ్చితంగా మన ఛానల్లో ఖచ్చితంగా నేనైతే చెప్తూనే ఉంటాను. వీలు దొరికిన ప్రతిసారి కూడా మీకోసం చాలా టైంని స్పెండ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈరోజు జరిగిన ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఇక విన్నర్గా అయితే Kalyan పడాల అయితే గెలిచాడు. Bigg Boss season nine winner వచ్చేసి కామన్ మ్యాన్గా వచ్చి, not only common man, so ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు. ఎస్, నిజంగానే ఇతని గురించి మాట్లాడుకుందామండి. సో చాలామంది కూడా ఎక్కడో మారుమూల గ్రామాల్లో పుట్టి పెరిగి సో ఎవరికీ తెలియనటువంటి ఒక Kalyan అనే వ్యక్తి, సో ఆర్మీ మ్యాన్ అదంతా పక్కన పెట్టేస్తే, తన ప్రొఫెషన్ గురించి పక్కన పెట్టేస్తే, నిజంగా వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారిని చూస్తే ఎప్పటికీ కూడా స్టిల్ ఎంత వినయ విధేయంగా ఉన్నారంటే నిజంగా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడాలంటే కూడా వాళ్ళకి మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో తెలియదు. సో అటువంటి ఫ్యామిలీలో పుట్టి పెరిగి తను ఈ స్టేజ్లో ఉన్నాడంటే నిజంగా Bigg Boss season nine trophy పొందుకున్నాడంటే నిజంగా ఆ తల్లిదండ్రులకు ఎంత గర్వంగా ఉంటుందో కదా. అసలు వాళ్ళిద్దరికీ కాదు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఊరి వాళ్ళందరికీ, అలాగే కామన్ మ్యాన్స్గా ఇక ఎప్పుడైనా ఎవరైనా వచ్చిన వాళ్ళకు కూడా నిజంగా చాలా అంటే చాలా గర్వంగా ఉంటుంది. సో మనం కూడా సాధించగలము. సో ఓన్లీ సెలబ్రిటీస్ మాత్రమే కాదు, మనకు కూడా ఒక ఆపర్చునిటీ అనేది దొరికితే మనం కూడా సాధించగలము, దేన్నైనా సాధించగలమని నిజంగా నిరూపించాడు Kalyan. ఎస్, చాలామందికి Kalyan నచ్చకపోవచ్చు, తనూజ నచ్చచ్చు, ఇంకొంతమందికి ఇమ్మాన్యుయల్ నచ్చచ్చు, ఇంకొంతమందికి డేమాన్, ఇంకొంతమందికి సంజనా గారు. ఎస్, ఎవరి ఆలోచన వాళ్ళది, ఒకరి తప్పు ఒకరి కరెక్ట్ అని మనం చెప్పలేం. ఎందుకంటే ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క విధానం కాబట్టి. ఇప్పుడు Kalyan గెలిస్తే సో సంతోషపడే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది బాధపడి మా ఫేవరెట్ ఎందుకు గెలవలేదు అనుకునే బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరూ తక్కువేమి కాదు, ఎవరు ఎక్కువేమి కాదండి. సో డిజర్వ్ పర్సన్ విన్ అయ్యాడని మనం సంతోషపడడం తప్పితే ఇక మన చేతుల్లో ఏమీ లేదు. ఎందుకంటే ప్రయత్నాలు చాలా అంటే చాలా గట్టిగానే జరిగాయి. బట్ ఈ సీజన్లో ముఖ్యమైన విషయం ఏమంటే ఇద్దరి కామనర్స్కి కూడా మనీ దక్కడం అనేది అది నిజంగా మెరాకిల్ అనే చెప్పొచ్చు. సో ఇది కావాలనే బిగ్ బాస్ టీం ఈసారి కామనర్స్ని తీసుకుని వచ్చారు కాబట్టి ఇలా పెట్టారో ఏంటో తెలియదు. లేకపోతే కనీసం ఇమ్మాన్యుయల్ టైంలో ఆ సూట్ కేస్ పెట్టునుంటే ఏమైండేదో తెలియదు. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ తీసుకునేవాడా లేదా అనేది కూడా కనీసం మనకు తెలుసుండేది. లేదు ఇమ్మాన్యుయల్కి కూడా కొద్దిగా మనీ వచ్చినా కూడా బాగానే ఉండేది. ఎందుకంటే ఈ సీజన్ మొత్తంలో కూడా one and only one entertainer అంటే అది ఇమ్మాన్యుయల్ మాత్రమే చెప్పొచ్చు. Not only entertainment మాత్రమే కాదండి, ఇక అతను ఇచ్చిన పర్ఫార్మెన్స్ కానివ్వండి, గేమ్స్లో కానివ్వండి, ఇక మాటల్లో కానీ, నామినేషన్స్లో కానీ, అంటే కనీసం డిఫెండ్ అయితే చేసుకున్నాడు కదా. తనని ఎవరు నామినేట్ చేయకపోయినప్పటికీ సో తను నామినేట్ చేసినప్పుడు వాళ్ళు అడిగే పాయింట్స్ చెప్పడం, ప్రతి ఒక్క విషయంలో నిజంగా ఇమ్మాన్యుయల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే పెట్టాడు. నిజంగా చాలా బాధ అనిపించింది. తను ఎలిమినేట్ అవుతాడని తనైతే అస్సలు ఊహించలేదు. అందుకే నోటిలో నుంచి మాట కూడా రాలేదు. అందరికీ జస్ట్ అలా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. సో నిజంగానే అవన్నీ బిట్స్ అని కట్ చేసేసినట్టున్నారు. ఎందుకంటే చాలా ఎమోషనల్ అయ్యాడంట, చాలా ఏడ్చాడంట. ఇంకెందుకు ఏడ్చినా ఏం ప్రయోజనం లేదు కదా అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. సో ఫోర్త్ పొజిషన్ అయితే తనైతే అర్హుడు కాదేమోనని నాకైతే అనిపించింది. అలా అంటే సంజనా గారు కూడా అర్హురాలు కాదు. కొంతమందికి ఆమె అసలు టాప్ ఫైవ్లో ఎందుకుంది అని అన్నారు కానీ బట్ ఆమె చాలా ప్రయత్నం చేసి చిన్న బిడ్డల్ని రా వదిలేసి అక్కడికి వచ్చి ఆడడం అంత అంటే సామాన్యమైన విషయం అయితే కాదు. నార్మల్గా ఉన్న పీపులే అక్కడ ఉండలేకపోయారు. బట్ ఆమె ఫైవ్ మంత్స్ బేబీని వదిలిపెట్టేసి అంత స్ట్రాంగ్గా ఉందంటే నిజంగానే ఆమె సూపర్ ఉమెన్ అనే చెప్పచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డేమాన్. సో డేమాన్కి కూడా నిజంగా ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకోవడం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అసలు ఏమీ లేకుండా వెళ్ళిపోయేదానికంటే సో ఏదో ఒక అమౌంట్, మంచి అమౌంట్, ఏదో ఒక అమౌంట్ కూడా కాదు, ఒక మంచి అమౌంట్ని తనైతే తీసుకున్నాడు. సో హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీకి ఇది ఉపయోగపడుతుందని తీసుకున్న డెసిషన్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. ఎస్, విన్నర్ మనీలో తగ్గుతుంది అంటే అది అది సహజమే. ఇంకా ఇంకా ఎట్లాగో ఎక్కువ అయితే తీసుకోలేదు కదా. సో కాబట్టి అంతవరకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అదే చెప్పారు, నీ ఇష్టం నాన్న నువ్వేమైనా తీసుకో, ఎందుకంటే అందరికీ తెలుసు కదా టాప్ త్రీలో కానీ టాప్ ఫోర్లో డేమాన్ ఉంటాడని తెలుసు. సో ఇక ఇమ్మాన్యుయలే వెళ్ళిపోయిన తర్వాత ఇక డేమాన్కి ఎక్కడో కొద్దిగా కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా లూజ్ అయింటాడు కాబట్టి ఆ మనీ తీసుకొని రావడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక నెక్స్ట్ రన్నర్ విన్నర్ ఈ రెండిట్లో కూడా ఇద్దరు ట్వంటీ ల్యాక్స్ ఎవరైనా తీసుకుని ఉంటే బాగుండు అని అనుకోవచ్చు. బట్ వాళ్ళిద్దరికి కూడా ఇప్పుడు తనూజాకు చూసుకుంటే తనకు మంచి పేరుంది. స్టార్మాలోనే ఒక మంచి సీరియల్ చేసి మంచి హిట్నైతే పొందుకునింది. అలాగే అది వివిధ భాషల్లో దాన్ని తీసి పాన్ ఇండియా స్టార్ టైప్లో ఆ అమ్మాయికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఇక తనతో పాటు పోటీగా నిజంగా అన్ని ఓట్లు తనకు ఉంటాయని తెలుసు. సో ఒక సెలబ్రిటీ అని తెలుసు. ఇక అమ్మాయికి కోసం పోరాడే వాళ్ళు బయట దాదాపు సీరియల్ బ్యాచ్ మొత్తం కూడా అమ్మాయి కోసం ఎంతగానో పోరాడారు. అంటే అంత కాంపిటీషన్ని కూడా గెలుచుకొని మరీ విన్నర్ ట్రోఫీని పొందుకున్నాడంటే నిజంగా Kalyanది నిజంగా మంచి సూపర్ హిట్ విజయం అనే చెప్పచ్చు. ఎందుకంటే అంత సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఓట్ల ప్రకారంగానే ఈ గెలుపు అయితే వచ్చింది. కానీ మరి ఎంత బయట ఎంత మంది పోరాడారో Kalyan కోసం అస్సలు అర్థం కాలేదు. సడన్గా అసలు ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపించింది. సో ఇమ్మాన్యుయల్కి కూడా చాలా మంచి ఓటింగ్ అయితే ఉండేది. కానీ నామినేషన్స్లోకి రాలేదని ఒకే ఒక కారణంతో మరి ఓటింగ్ ఇంతగా పడిపోవడం అనేది నిజంగా చాలా దారుణం అనిపించింది. బట్ ఎక్కడో ఉన్నటువంటి Kalyanకి లాస్ట్ స్టేజ్లో ఇంత ఓటింగ్ రావడం అనేది కూడా నిజంగా చాలా మెరాకిల్గానే అనిపించింది. బట్ ఏది ఏమైనప్పటికీ తన పిఆర్ టీం కావచ్చు, తన కోసము పోరాడిన ప్రతి ఫ్రెండ్స్ కావచ్చు, సో కామనర్స్ కావచ్చు, ఇదన్ వీళ్ళంతా కూడా చాలా పోరాడారు నిజంగా Kalyan కోసం. సో Kalyan అయితే కామ్ కంపోజ్డ్ నేచర్ చాలా మందికి నచ్చింది. అది కూడా తనూజాతో పాటు తన ఫ్రెండ్గా ఉన్నప్పుడు సో ఈ అబ్బాయి కాళ్ళ దగ్గర కూర్చోవడం కానివ్వండి, తనని బ్రతిమలాడడం కానివ్వండి, తన దగ్గర కామ్గా ఉండడం కానీ ఇవన్నీ కొంతమందికి బాగా నచ్చాయి. సో ఇక తనూజ కొద్దిగా డామినేట్ చేస్తుందేమోనని కొంతమంది ఫీల్ అయిపోయి మరి Kalyanకి ఓట్లు వేయడం స్టార్ట్ చేస్తున్నట్టున్నారు. సో what ever ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగానే, ఎందుకంటే నువ్వా నేనా అన్నట్టుగానే ఇద్దరు ఉన్నారు కాబట్టి సో ఫ్రెండ్స్లో ఎవరో ఒకరికి వచ్చింది కదా అని ఒకరు సంతోషపడచ్చు. సో ఇక తనూజ కూడా ఇంక అందుకే నా ఫ్రెండ్కే కదా వచ్చిందని తను కూడా లైట్ తీసుకున్నట్టుంది. అక్కడ మాత్రం ఏమీ ఏడవకుండా ఎస్ అని చెప్పి హ్యాపీగానే ఫీల్ అయింది. బట్ బాధ అయితే ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ వరకు వచ్చి చివరి క్షణంలో ఓడిపోతే చాలా బాధ అయితే ఉంటుంది కదా. అది కూడా కాక ఏ సీజన్లో లేడీ విన్నర్ అవ్వలేదు అవ్వలేదు ఓన్లీ ఓటీటీలో మాత్రమే మన బిందు గారు అయితే అయ్యారు కదా అని చెప్పి చాలామంది హోప్స్ పెట్టుకొని ఉన్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ అన్నీ మన మంచికి అనుకొని మనం అయితే హ్యాపీగా ఉండిపోవాలి. ఇక ఈ సీజన్ నైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక నెక్స్ట్ సీజన్ నుంచి ఎట్లా ఉంటుందో చాలామంది ఇప్పటికే మేమైతే ఇంకా సీజన్స్ చూడము, ఎందుకంటే ఇక్కడ చాలా ఫేవరెటిజం ఉంటుంది, సో ఎంటర్టైనర్స్కి కప్ ఇవ్వట్లేదు, చాలామంది చాలా మాట్లాడుతుంటారు. But once Bigg Boss start అయితే మాత్రం ప్రతి ఒక్కరు ఇంటెన్షను, ప్రతి ఒక్కరు కూడా దాని మీదకి దృష్టి అయితే వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా చూడడం మొదలు పెడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజమండి, సో ఈసారి ఎవరైనా బిగ్ బాస్కి వచ్చేవాళ్ళు మంచి పిఆర్ని పెట్టుకోండి, అలాగే మెన్ మంచి వాక్ చాతుర్యం కలిగిన వాళ్ళు, నామినేషన్స్లో మంచిగా గట్టిగా మాట్లాడే వాళ్ళు కానీ ఉంటే మాత్రం ఈ రెండు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా టాప్ ఫైవ్కి అయితే కంపల్సరీ వెళ్ళిపోతారండి. ఇక ఏమి చేసినా చేయకపోయినా. ఇక చిన్నగా లైట్గా ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండో ఏదో ఒక బాండింగ్ అనేది మాత్రం కంపల్సరీ అక్కడ ఉండాలి. ఈ మూడు మాత్రం కామన్గా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకుంటే కూడా గేమ్స్ ఆడిన వాళ్ళు కంపల్సరీ గెలవట్లేదు, ఇక ఓన్లీ బాండింగ్స్ ఉన్న వాళ్ళు గెలవట్లేదు, సో ఇక మాట్లాడే వాళ్ళు గెలవట్లేదు. ఈ మూడు ఎవరిలో అయితే ఉంటాయో సో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తూనే వస్తున్నారు. సో పిఆర్ టీము చాలా గట్టిగా ఉంటుందండి ఈ మధ్య. సో కాబట్టి మీరు ఎవరు వచ్చినా కానీ పిఆర్ని గట్టిగా పెట్టుకోరండి, కంపల్సరీ డబ్బులు కూడా వస్తాయి కాబట్టి తర్వాత ఇచ్చుకోండి. విన్నర్ అవ్వాలి కానీ దాని తర్వాత డబ్బులు ఏముందండి, తర్వాత ఇచ్చేసుకోవచ్చు కదా. ఏదో తమాషాకు చెప్పాను, అందరూ పిఆర్లు ఇట్లా ఉంటారని కాదు, కానీ మన లక్ కూడా కొన్నిసార్లు కలిసి రావాలండి. కానీ పిఆర్లు మాత్రం ఈ మధ్య చాలా ఎక్కువ పని అయితే చేస్తున్నారు. వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్స్ని మాత్రం బాగా హైప్ ఇచ్చి బాగా లేపేస్తున్నారు. వాళ్ళకు వద్దు అనుకున్న వాళ్ళ గురించి చాలా తక్కువ చెప్తున్నారు. సో ఎందుకు పిఆర్ల గురించి చెప్తున్నానంటే ఇప్పుడు మీరు కూడా రివ్యూవర్ కదా అని అంటారేమో. సో రివ్యూవర్స్ నిజంగా వేరండి, ఎందే ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్ళు కొంతమంది. సో కొంతమంది వీళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళని మాత్రమే హైలైట్ చేస్తారు. వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా అది ఒప్పు అన్నట్టుగా చెప్పి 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 నిజంగా జనాల బుర్రల్లోకి ఏంటంటే ఒక వ్యక్తి పట్ల హైప్ని క్రియేట్ చేస్తున్నారనమాట. సో నేను కూడా అదే గమనించింది. సో కాబట్టి ఇక చూసేవాళ్ళు కొంతమంది ప్రోమోస్ ఓన్లీ రివ్యూవర్స్ని చూసేవాళ్ళు. సో ఆ వ్యక్తి పట్ల మంచి భావం అనేది ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ఏర్పడిపోయి సో అలా ఓట్లేయడం ఇలా జరుగుతున్నాయి. బట్ ఎప్పుడు కూడా నేననేది ఒకటే, సో ఎవరు గెలిచినా కానీ ఈ బిగ్ బాస్ ట్రోఫీ అనేది సో అర్హులైన వాళ్ళు గెలిస్తే నిజంగా సూపర్గా ఉంటుంది, ఎవరికి అన్యాయం అయితే జరగకుండా. సో కష్టపడిన వాడు మాత్రమే ఆ ట్రోఫీని అందుకుంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. బట్ ఇప్పటి వరకు కూడా ఈ ఓట్ల ప్రకారమే పోతూ ఉన్నాయి. కష్టపడిన వాడికి కంపల్సరీ ప్రతిఫలం వస్తుందా అంటే కొంతమందికి రాకపోవచ్చు, కొంతమందికి కష్టపడకపోయినా రావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక ట్రోఫీ పొందుకున్న వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. చూద్దాం ఇక రాబోయే సీజన్స్లో ఇంక ఎలా ఉండబోతున్నారో, సెలబ్రిటీస్ అసలు వస్తారా రారా అనే క్వశ్చన్ మార్క్ కూడా తయారవుతుంది. ఎందుకంటే సెలబ్రిటీస్ని ఎన్ని అవమానాలు భరించాలా, లేకపోతే మాకు వచ్చినా మాకు రావట్లేదు, కామనర్స్ ముందు మేము తక్కువైపోతున్నాం, ఇలాంటి మాటలు చాలానే వస్తున్నాయి. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందా అనే విషయాన్ని గురించి. ఇక నిజంగా ఇప్పటి వరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మరి ఒక్కసారి thank you thank you thank you so much అండి. సో ఇక నిజంగా ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.